Welcome to J P News.
ఉపాధి గ్రామ సభలో ఆగిన మైనింగ్ కార్మికులకు గ్రామాల్లో పనులు చూపించుటకు సింగిల్ జాబ్ కార్డుల జారీ మెలికలపై ఫిర్యాదు. సైదాపురం మండలంలోని కలిచేడులో గత మూడు నెలలుగా మైనింగ్లు పర్మిషన్లు లేక ఆగిపోవడంతో కార్మికులు భర్తలు లేని సింగిల్ లబ్ధిదారులకు కార్మికులు అయిన మాకు జాబ్ కార్డుల జారీకి మెలికలు పెడుతున్నారని గ్రామ సభలో ప్రత్యేక అధికారుల దృష్టికి తెచ్చారు. అలాగే మెట్ట భూముల కంచెకు వాక్కాయ చెట్లు ఇప్పించి ఉపాధి కూలీతో అభివృద్ధి చేసుకుంటామని, గ్రామంలో పంట కాలువలు భూములకు వెళ్లే మార్గాలు అభివృద్ధికి నిధులు కేటాయించాలని, హార్టికల్చర్తో పాటు అగ్రికల్చర్కు ఉపాధి హామీని మెరుగుపరచాలని గ్రామస్తులు కోరారు. గ్రామంలో సిమెంట్ రోడ్లు, డ్రైనేజీలు, వీధుల్లో కర్రతుమ్మ మొక్కలు తొలగింపులకు నిధులు ఇవ్వాలని కోరారు. అలాగే హరిజనవాడ కాలనీ ప్రాథమిక పాఠశాల ప్రహరీ గోడకు ఉపాధి హామీ ద్వారా నిధులు మంజూరు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో గ్రామసభ ప్రత్యేక అధికారి తాళ్లూరు భాస్కర్ రావు, ఎంపీపీ పోలుగోటి పెంచలమ్మ, సర్పంచ్ సూర్తాని సురేష్ బాబు, నాయకులు తొండపు విజయశంకర్ నాయుడు, రవీంద్రనాథ్, మేకల లోకేష్, ఎల్లిబోయిన సురేష్ బాబు, గుమ్మడి వీరాస్వామి, గుమ్మడి వెంకటేష్, ఉపాధి ఫీల్డ్ అసిస్టెంట్ మన్నారపు సుధీర్ ఈ సభలో పాల్గొన్నారు.
కొత్తగా పనులు ఏమన్నా కావాల్సి వస్తే కూడా మనం ఇది ఇక్కడ ప్రపోజ్ చేసుకొని తీర్మానం పంపించుకుంటే దాని ప్రకారము ఎన్ఆర్జీఎస్ వాళ్ళు ఎస్టిమేషన్ ప్రిపేర్ చేస్తారు. దాన్ని మనం పంచాయత్ సెక్రటరీ చెప్పినట్టు కమిటీలా ఉంది ఏర్పాటు చేసుకుని అది ఈ సంవత్సరం మార్చ్ ఏప్రిల్ ఒకటి నుంచి నెక్స్ట్ ఇయర్ మార్చ్ కూడా ఆ దాన్ని కూడా మనం పంపించుకో. ఎవరికైనా పంట కాలువలకి ఇబ్బంది అయినా ఈ గొర్రెల షెడ్యూల్కి కాంపౌండ్ వాల్స్ కానీ ఏమన్నా రైతులకు సంబంధించిన ఏమన్నా కూడా మనము కూలీలతో చేయించుకోవచ్చు. వానికి ఎంత ఇచ్చేది కూడా అమౌంట్స్ కూడా మనకి ఎన్ఆర్జీఎస్ తెలుపుతారు. దాని ప్రకారం మనం చేసుకోవచ్చు. మీరు ఇంకా గ్రామ పెద్దలు వచ్చిన మెంబర్స్ కూడా ఉన్నారు కాబట్టి మీ సూచనల సలహాలతో కూడా తీసుకొని ఏమున్నా కూడా మేము ప్రపోజ్ చేసేదాన్ని కూడా సహకరిస్తాము.
అది ఒక ప్రపోజల్ మనం
మీరు వస్తే ప్రపోజ్ పంపిస్తాం.
ఆ వంకాయ చెట్లని మంచిగా పనికొస్తుంది. ప్లస్ వచ్చి
ఓకే, మీరు చెప్పింది కూడా కంచిగా ఉన్నట్టు ఉంటుంది, రైతుకి కూడా బెనిఫిట్ ఉంటుంది కాబట్టి చేసుకునే అవకాశం.
రైతుకు ఆదాయం వేస్తే ప్రతి ఒక్క రైతు కూడా తీసుకుంటాడు.
జాబ్ కార్డు ఇది ఆపరేటర్ నేను ఏర్పాటు చేసి చేయమని చాలా గ్రామాలు అట్లాగే ఉన్నాయి. కాకపోతే రోడ్డు రెండు అన్ని ఊర్ల పేర్లు చెప్తున్నారు. ఒక్క కార్డు కూడా చేయట్లేదు. ఇది వర్క్ సార్, పంట కాలువలు, రోడ్లు ఉన్నాయి సార్. అంటే ఎస్సీ కాలనీ నుంచి ఇప్పుడు మన భగవత్ కాలనీ ఉంది, ఆ కాలువ వరకు రోడ్డు చేయించారు. మళ్ళీ కల్చర్ ఊరు వడ్డీపాలెంలో ఒక శ్మశానం వాటిక కండ్లేరు కండ్లేరు వాగు ఇంకోటి ఊర్లో రెండు ఉన్నాయి సార్.
తురిమెల్ల చైతన్య సార్, కృష్ణ చైతన్య.
శ్మశానానికి ఒకటి మన్నార్పూర్ రకం పొలం మీద పండ్లేరు వాళ్ళు దాకా రోడ్లు ఉన్నాయి, పొలాలకు వెళ్ళేది అవన్నీ చేయాలి సార్.
ఆ, సార్ సార్ ఒక చిన్న ఇది ఏంటంటే ఆల్రెడీ మీటింగ్ జరుగుతుంది సార్.
అంటే ఊళ్ళలో జంగిల్ క్లియరెన్స్ కూడా ఉంది సార్ వీధుల్లో.
మీటింగ్ తురిమెల్లలో జరుగుతుంది సార్.
అవి మళ్ళీ ఉంటాయి కదా చిన్న చిన్న కాలువలు, వరద నీళ్ళు పోవడానికి డ్రైనేజీ కాలువలు, వాటన్నిటి గురించి రాశాను.
ఆ, నేను ఇప్పుడే
అన్ని కలిపి పెట్టావా?
ఇప్పుడే ఇప్పుడే నేను
అన్నీ పెట్టేసాను.
అది కూడా పెట్టావా దాంట్లోనే?
మా- మాది అయిపోయింది సార్. కలిచేడు
అన్నీ రాశాను.
కలిచేడు మేము చేసేస్తాం సార్, అప్లోడ్ చేసేస్తాం.
ఆపరేటర్ ఏర్పాటు చేసిన
తురిమెల్ల ఇప్పుడు చెప్తాను సార్.
ఒక్క కార్డు పది రోజులు అయిపోయింది సార్.
ఒకసారి కలిచేడు ఎంతమంది?
డూప్లికేట్ ఉన్నోళ్ళు నాకు గత జూన్ నుంచి ఈ సంవత్సరం పోయిన సంవత్సరం జూన్లో మన ప్రోగ్రామ్ స్టార్ట్ అయితే ఈ రోజు నాకు జాబ్ కార్డ్స్ పేమెంట్ పడదు.
ఆ, ఆ. లేని వాళ్ళ సంగతి పక్కన పెట్టాలా?
ఉన్నోళ్ళు కూడా పడలా.
అది వా- అది ఉన్నవాళ్ళ సంగతి జరుగుతుంది.
కేవలం ఏంటంటే ఎన్ఆర్జీ స్టాఫ్ నిర్లక్ష్యం వల్ల.
ఆ,
దాని మీద మన పీడీ గారితో కూడా మనం మాట్లాడాము.
ఆ,
మొన్న ఆయన చెప్పాడు, నాకు ఈ నెలాఖరులో చేయకపోతే సస్పెన్షన్ రికమెండ్ చేస్తామని.
ఉమ్,
సమాధానం ఉండదు, మీకే కాదు ఒక గ్రామానికి అఫిషియల్గా ఏఈగా నేను పెడితే నాకే సమాధానం ఉండదు ఏపీఓ దగ్గర.
ఉమ్. అది ఇప్పుడు దీనికి ఎట్లా? ఇప్పుడు మనకే జరిగింది ఒక విషయం దానికోసం.
అవును, మీరు చెప్పిన ప్రాబ్లం అంది, నేను మొత్తం ఇచ్చున్నాను, మనకి నెలాఖరు సాల్వ్ చేస్తామని చెప్పున్నాడు ఆయన కలెక్టర్ గారు కూడా.
ఆ, ఆ, చెప్తున్నారు.
సాల్వ్ అని చెప్తే దాన్ని కలెక్టర్ దృష్టికి పెడతాం.
ఉమ్. ఎన్ని రోజులు సార్ దానికి?
నెలాఖరికల్లా ఇన్విటేషన్ తీసుకుంటాం.
ఆ, ఇది కాదు, ఇది కాదు, మీరు పందినాలు కల్పించడం ఉపాధి హామీ పథకం తొంభై రోజులు ఎన్ని పేర్లకి?
తొంభై రోజులు మనకి తొంభై రోజులు బేస్మెంట్ కట్టిన తర్వాత ఇస్తారు.
ఆ,
బేస్మెంట్ నుంచి రూఫ్ లెవెల్ వరకు స్లాబ్ వస్తారు.
ఆ,
తొంభై రోజులు వస్తుంది.
అది మీరు ఇవ్వాలా?
వాళ్ళే ఇచ్చే డబ్బులు. మేము
ఆ, డబ్బులు సంగతి వీళ్ళు ఇస్తారు కానీ
మేము లిస్ట్ ఇప్పుడు ఈరోజు మీరు బేస్ కట్టుకున్నారు, మీరు మీరు బేస్ కట్టిన తర్వాత మీ లిస్ట్ అమ్మడే ఇచ్చేస్తాం.
మీ మీరు ఇంటిమేషన్ ఇవ్వాలి కదా. ఆ,
మీరు పై మట్టం కట్టిన తర్వాత మళ్ళీ స్టేజ్ మోడల్ ఇస్తాం.
ఆ,
స్లాబ్ బోర్డు నుంచి మళ్ళీ స్లాబ్ పోర్షన్ ఇచ్చేస్తాం.
ఉమ్,
కానీ అక్కడ చేయటం లేదు.
ఉమ్,
నేను పోయినసారి మండల మీటింగ్లో కూడా అన్నోళ్ళు ఉన్నారు, మేడం కూడా మండల మీటింగ్లో ప్రతి మండల మీటింగ్లో నేను చెప్తాను.
అవునులే. ఉమ్.
హలో.